మనం నలభై ఐదేండ్ల కిందట కెనడాలో సోపార్ అనేది మొదలుపెట్టి మొదటి ప్రాజెక్టు పిల్లలకు సహాయం చేయటం చదువుకి, రెండోది వాటరు. అంటే ఇప్పటికి నలభై ఐదేండ్ల నుండి వాటర్ ప్రోగ్రాములు చేస్తూ ఉన్నాం. ఏడు వేల ఊళ్ళల్లో బోర్లు వేయించాం. అట్లనే ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ట్యాంకులే కానీ ఇందాక ఎక్కువగా కెనడా సహాయంతో జరుగుతూ ఉన్నాయి. దానికి వాళ్ళందరికీ మీ అందరి తరపున అక్కడున్న వాళ్ళందరికీ నేను thanks చెప్తాను. అంటే నేను అక్కడికి పోయినప్పుడు ప్రతి సంవత్సరం అక్కడనే ఉంటా, ఈ జనవరిలో మాత్రమే ఇటు వస్తాను. అక్కడ గర్వంగా చెప్తానన్నమాట, మా వాటర్ కమిటీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే బాధ్యత తీసుకొని ఎంతోమందికి మంచినీటిని అందిస్తూ ఉన్నారు, ఆరోగ్యానికి తోడ్పడతా ఉన్నారు, నాయకత్వంతో నడుపుతూ ఉన్నారు. అది కూడా ఒక సేవాభావం, అంటే మా ఊరికి నేను చెయ్యాలా అన్న భావంతో చేస్తూ ఉన్నారని గర్వంగా గౌరవంగా చెప్పుకుంటూ ఉంటాను.
ఈ రాష్ట్రంలో నాకు తెలిసినప్పటి నుంచి ఏ నూతన కార్యక్రమం అయినా కూడా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసేది బాల vikasa ద్వారానే. అది మరుగుదొడ్ల కాడ నుంచి, మహిళా సంఘాల కాడ నుంచి, పొదుపు సంఘాల కాడ నుంచి, వితంతు మహిళలకు వివాహాల కాడ నుంచి, పెళ్ళిళ్ళు చేయడం కాడ నుంచి, మరి ఈ రకంగా శుద్ధి చేయబడ్డటువంటి మంచినీటి వ్యవస్థను కూడా తీసుకొచ్చి ఒక గంగదేవిపల్లి లాంటి ఆదర్శవంతమైనటువంటి గ్రామాన్ని తీర్చిదిద్ది అలాంటి గ్రామాలు ప్రతి చోట ఉండాలన్నటువంటి కాన్సెప్ట్ ప్రభుత్వాలకు వచ్చే విధంగా చేయడంలో కూడా bala vikasa వారే ముందంజలో ఉన్నారు. అంటే ప్రభుత్వాల కంటే ముందు వీరు ఏ ఈ పరిస్థితులకు అనుగుణంగా ఈ లొకేషన్లో, ఈ ప్రాంతంలో లేదా ఆ ఊర్లో ఏది పనికొస్తుంది అని ఆలోచించి అప్పటికప్పుడు అలాంటి యొక్క నిర్ణయాలతోటి ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఆ పథకాన్ని ముందుకు తీసుకొస్తే అప్పుడు ప్రభుత్వాలు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి అది రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రామ్గా కూడా నిర్వహించడం జరుగుతుంది. బాల వికాస సంస్థ ఏ ప్రోగ్రాం తీసుకున్నా ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఎల్లకాలం వాళ్ళకు ఉండిపోతుంది. ప్రభుత్వాలు కూడా అటువైపు ఆలోచించి ఈ పథకాన్ని మనం రాష్ట్ర వ్యాప్తం చేస్తే బాగుంటుంది, ఈ స్కీమ్ మనం అందరికీ విస్తరింపజేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచింపజేసేటువంటి స్కీమ్స్ అన్నీ కూడా బాల వికాస నుంచి రావడం చాలా అభినందనీయము. టెన్ ఇయర్స్ బ్యాకే వితంతు వ్యూహాలను కూడా మరి ప్రోత్సహించే కార్యక్రమాన్ని తీసుకొచ్చి వాళ్ళు వితంతులు ధైర్యంతో బతకగలుగుతారు, వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా బలోపేతం చేయాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాలను కూడా తీసుకొచ్చినటువంటి సంస్థ బాల వికాస. మంచినీరు వ్యవస్థ అనేది మేజర్ ఇష్యూ. మంచినీళ్ళు గతంలో గ్రామ పంచాయతీల ద్వారానే పోయేది, కానీ మధ్యలో అది డివైడ్ అవ్వడంతో కరెంట్ అంటే మాకు సంబంధం లేదు, లేకుంటే గ్రామ పంచాయతీకి సంబంధం లేదు, లేకుంటే గవర్నమెంట్కి సంబంధం లేదు, మంచినీళ్ళకు ఈ వాటర్ ప్లాంట్లకు మాకు సంబంధం లేదు అనేటువంటి విధానం కాకుండా తప్పకుండా ఇది గ్రామ పంచాయతీ శాఖ నాకు సంబంధించింది, డ్రింకింగ్ వాటర్ కూడా మాకు సంబంధించింది, నాకు సంబంధించిన శాఖే. అందరు ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి అది వేరే ప్రైవేట్గా వాళ్ళ మీద బర్డన్ వేయడం కూడా వాటిని మెయింటైన్ చేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా ఆలోచించదగ్గ విషయం. వాటిని మేము పరిశీలన తీసుకొని తప్పకుండా పరిష్కరించే విధంగా మీకు రాబోయే కాలంలో మంచి జ అంటే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.